హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? శ్రీశక్తి ఫ్యాషన్ డిజైనర్, మీ ఫ్రెండ్ వసుంధరాదేవి. నేను ఒకటి ఏమని చెప్తున్నానంటే, ప్రతి ఒక్కరూ కుటుంబంలో మిక్సీ ఎంత అవసరమో మిషన్ అంత అవసరం అనే సబ్జెక్ట్ మీద టైలరింగ్ కోర్సులు నేర్పిస్తున్నానండి. ఎక్కడ వర్కర్స్ ఏరియా ఎక్కువ ఉండే ప్లేస్కి వెళ్ళి నేను క్లాసులు తీసుకొని చెప్తున్నానండి. 2000కి పంజాబ్ డ్రెస్సు, బ్లౌజు పర్ఫెక్ట్గా మెజర్మెంట్, డ్రాయింగ్ లెసన్తో నేర్పిస్తానండి. తమ బట్టలు కుట్టుకొని మళ్ళీ పక్కన వేరే వాళ్ళకి కుట్టిన దాకా మేము క్లాసులు తీసుకుంటాము. అప్పుడు వాళ్ళకు ఉపాధి కలిగించుకునేటట్టుగా కొన్ని క్వశ్చన్ ఆన్సర్స్ ఇలా చేసుకుంటే మీకు ఉపాధి కలుగుతుంది అనేది మేము సబ్జెక్ట్ చెప్తాము. వాళ్ళకు ఎలా ముందుకు పోవాలి, మీరు ఎలా బతకాలి అనే సబ్జెక్ట్ మీద మేము అన్ని విధాలుగా చెప్పి వాళ్ళకు ధైర్యం తీసుకొచ్చి పంపిస్తామండి. 2000కే చెప్తామండి. ఆ 2000 గుని ఎందుకు తీసుకుంటున్నామంటే, కనీసం మేము ఆ ప్లేస్కి వెళ్ళాలంటే మాకు ఆటో ఛార్జీలు కావచ్చు, మా ఖర్చులకు, మా ఫుడ్కి కానీ మా ఖర్చులకు దానికే 2000 తీసుకుంటున్నాం. కానీ ఇది ప్రజాసేవ, ఫ్రీ సేవ అండి. ఇది మీరు ఎవరైనా సరే ఎక్కడ మీరు 10 మెంబర్స్ గ్యాదర్ అయ్యి, మేడం మా పలానా ప్లేస్కి రండి, మాకు క్లాస్ చెప్పండి అని అన్నారనుకో, కాకపోతే అక్కడ మీరు ఒక ప్లేస్ చూసుకోవాలి. అది కమిటీ గవర్నమెంట్ హాల్ కావచ్చు, లేదా మీ 10 మందిలో ఒక ఎవరిదన్నా ప్లేస్ ఎక్కువ ఉండే ప్లేస్ కావచ్చు. మేము అక్కడికి వచ్చి మీకు మెజర్మెంట్, డ్రాయింగ్ లెసన్లతో పర్ఫెక్ట్ ఫ్యాషన్ డిజైనర్ కోర్సు నేను నేర్పిస్తానండి. ఎందుకు నేర్పిస్తానంటే, ఇప్పుడు నాకు వచ్చేసి ఈ సబ్జెక్ట్ చాలా ఇష్టం అండి. ఎందుకు ఇష్టం అంటే, దీని గుండా నా కుటుంబం కానీ నా పిల్లలు కానీ అందరం ప్రయోజకులం అయ్యాం కాబట్టి ఇది 10 మందికి ఈ విద్య నేర్పిస్తే ప్రతి ఒక్క కుటుంబం ఉపాధి కలిగించుకొని బతుకుతుంది. ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, రెండు రిలీఫ్ ఇచ్చేది ఒక టైలరింగ్ కోర్సేనండి. అందువల్లనే వెంటనే మనకు ఉపాధి కలిగించేది కూడా ఒక టైలరింగ్ కోర్సే. అందువల్లనే ప్రతి ఒక్క గల్లీకి వెళ్ళి నేను 10 మంది గ్యాదర్ అయితే అక్కడికి వెళ్ళి చెప్తున్నానండి. ఎందుకంటే వాళ్ళు పిల్లలు ఉంటారు కొంతమందికి, కొంతమంది పేరెంట్స్ భార్య భర్త కావచ్చు, అత్తగారు కావచ్చు, బయటికి పోతే కొంతమందికి ఇష్టం లేకుండా ఉంటుంది. ఈ విధంగా ఉండి వాళ్ళకు ఇంట్రెస్ట్ ఉండి గుని బయటికి రాలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి అటువంటి వాళ్ళకు నేను వాళ్ళకు ఉపాధి కలిగించాలి. ఏ రోజైనా నా స్వయం ఉపాధి నాలో ఉంది, నేను బతకగలుగుతాను అని ఒక ధైర్యాన్ని తీసుకొచ్చి ఆ 2 క్లాసులు మళ్ళీ ఇంకొకరికి నేర్పించుకునేటట్టుగా ఎలా దాంట్లో క్లాసులు ఎలా చెప్పాలి అనేది కూడా మేము దాంట్లో నేర్పిస్తామండి. అందరూ నేర్చుకోవాలి, ప్రతి ఒక్కరూ ఉపాధి కలిగించుకోవాలి, ప్రతి ఒక్క కుటుంబంలో ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది లేకుండా ఉండాలి అనే ఉద్దేశంతో మేము గల్లీ గల్లీకి వెళ్ళి క్లాసులు చెప్తున్నామండి. శ్రీశక్తి ఫ్యాషన్ డిజైనర్ 2000కేనండి. మీరు ఈ ఆఫరు ఎవ్వరూ పోగొట్టుకోకూడదు. నా ఫోన్ నెంబర్ 6305306813 అండి. వాట్సాప్ కాల్లో శ్రీశక్తి ఫ్యాషన్ డిజైనర్ అని మెసేజ్ పెట్టండి. మేము ఫోన్ చేసి మీ అడ్రస్సు, మీ వివరాలన్నీ కనుక్కొని మేము అక్కడికి మీరు ఏ ప్లేస్లో ఉంటారో లొకేషన్ పెడితే అక్కడికి వచ్చి మేము క్లాసులు చెప్తామండి. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవచ్చు. ప్రతి అపార్ట్మెంట్ కావచ్చు, గల్లీలు కావచ్చు, అవి ఏ ఏరియాలైనా సరే 10 మెంబర్స్ గ్యాదర్ అవ్వాలండి. 10 మెంబర్స్ గ్యాదర్ అయినారనుకో 2000ఏనండి. టైలరింగ్ కోర్సు నేర్పిస్తాము, పక్కా ఫ్యాషన్ డిజైనర్ మెజర్మెంట్తోనండి. ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దని చెప్తున్నాం. Srishakti fashion designer tailoring course నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ గలవారు ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.